Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు Madikeri పార్ట్ 2 వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. తలకావేరి, భాగమండల, ఇంకొన్ని మంచి ప్లేసెస్ని ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా మంచి మంచి ప్లేసెస్ని చూసి మీరు ఎంజాయ్ చేయండి. So room vacate, almost room vacate చేసేసాము. బ్రేక్ఫాస్ట్ తినేసి బయలుదేరేసేయాలి. సో వీడియోని ఎంజాయ్ చేయండి, స్కిప్ చేయకండి.
తినేసి బయలుదేరేసాము. ముందుగానే వెకేట్ చేసాము మార్నింగే, ఎందుకంటే టైం సరిపోదు, మళ్ళీ ఇక్కడికి వచ్చి లగేజ్ తీసుకొని రావాలి అంటే ప్లేసెస్ కవర్ చేయలేము అని చెప్పేసి ముందుగానే మార్నింగే వెకేట్ చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి మధ్యాహ్నం వరకు టైం ఉండింది, బట్ ఓకే అని చెప్పేసి చేసేసాము. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క ఇంటి ముందర కాఫీ గింజలే ఉన్నాయి, మీరు గమనించారా? అండ్ ఇల్లులు కూడా నేను మీకు చూపిస్తున్నాను ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది. అండ్ ప్లెసెంట్ బ్యూటిఫుల్ నేచర్ని కూడా చూపిస్తున్నాను. చాలా చాలా వరకు ఇల్లులు కానీ పెద్ద పెద్దవి అంటే హోటల్ టైప్, రిసార్ట్స్ టైప్ అట్లా ఉండేటివన్నీ కొండల మీద, గుట్టల మీద ఎంత బాగా కట్టారో తెలుసా? అది వాళ్ళు ఎట్లా కట్టారనేది తెలీదు. నేను మీకు ఒక కాఫీ ఎస్టేట్ చూపించాను కదా, అక్కడ కూడా ఒక కొండ మధ్యలో ఇల్లు ఉంది. సో అక్కడ కరెంటు కూడా లాగారు. అంత దూరంలో, అంత కొండకి మిడిల్లో అసలు ఇక్కడ ఎలా కడుతున్నారో, ఎలా కడుతున్నారో అనేది అసలు అర్థమే కాలేదు. బట్ అలా చూడగానే చాలా చాలా వార ఉన్నట్లు ఉంటాయి, ఏదో ఒరిగినట్లుగా ఉంటాయి ఇక్కడ బిల్డింగ్స్ అట్లా. బట్ బాగా అనిపించింది ఫీలింగ్ అయితే. అండ్ బయట చూడండి ఎంత బాగుంది కదా వ్యూ అంతా. అండ్ ఇక్కడ నుంచి మేము బయలుదేరేసాము. అండ్ ఇప్పుడు నేను మీకు చూపించబోయేది భాగమండల క్షేత్రానికి వచ్చేసాము. అండ్ భాగమండల టెంపుల్ ఇదే అండి. ఎలా ఉందో చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంది కదా ఇది. చాలా బాగా అనిపించింది నాకైతే. దీన్నే దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారంట. ఇక్కడ శివుడు, విష్ణువు, సుబ్రహ్మణ్య స్వామి అండ్ గణపతి దేవుళ్ళు ఉంటారంట. అండ్ నాకు ఇక్కడ ఒక బ్యాడ్ లక్ ఏంటంటే మేము మధ్యాహ్నానికి వెళ్ళాం కాబట్టి అక్కడ మాకు టెంపుల్ క్లోజ్ టైం అది. సో టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు. జస్ట్ నేను లోపల మాత్రమే చూశాను. ఒకవేళ టెంపుల్ ఓపెన్ చేసి ఉన్నా కూడా నేను చూసింటాను, కానీ మీకు చూపించలేను, ఎందుకంటే వీడియోగ్రఫీ అలో లేదంట. నేను జస్ట్ కొంచెం అట్లా తీసుకొని కట్ చేసేసుకున్నాను అంతే.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి లోపల. సో ఎలా అనిపించింది మీకు? తర్వాత గుడిని చూసుకొని అలా చుట్టూ తిరిగేసి దండం పెట్టుకొని బయలుదేరేసాము. ఇక్కడ నుంచి చాలా దగ్గరలోనే, అంటే 9 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటాను. ఇక్కడ నుంచి తలకావేరి అంటే కావేరి బర్త్ ప్లేస్ అండి. ఇక్కడే కావేరి నది పుట్టిందంట. సో కావేరి బర్త్ ప్లేస్ అని చెప్పాలి. ఇలా కొద్ది దూరం నడవాలి, నడుస్తూ మేము వెళ్తున్నాము. సో అదే అండి తలకావేరి టెంపుల్. ఇక్కడ కూడా క్లోజ్లోనే ఉండింది ఫ్రెండ్స్ టెంపుల్ అయితే. సో చాలా చాలా బ్యాడ్ లక్ అనిపించింది నాకైతే, కానీ అంటే మధ్యాహ్నం వెళ్ళాం కదా, almost temple close time. But okay, temple చూశాను, పవిత్రమైన స్థలాన్ని చూశాను. సో అది ఒక హ్యాపీనెస్ అన్నమాట. అండ్ చూడండి కొండ ఎలా చీలిపోయిందో. సో అక్కడి వరకు చీలిపోయిందంట కొండని, మా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఎంట్రన్స్ అండి. కింద ఉన్నట్లే ఉంది కదా, భాగమండల క్షేత్రంలో ఉన్నట్లే ఉంది కదా పైన ఆ షేప్స్ అవి. ఇలా ఈ స్టెప్స్ అన్నీ ఎక్కేసి వెళ్ళిపోవాలి. పవిత్రమైన స్థలం అనే చెప్పాలి కదా. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్ నాకు ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక వ్యూ పాయింట్ కూడా ఉందంట. వ్యూ పాయింట్ ఇప్పుడు క్లోజ్ చేసేసారంట. అది కూడా ఉండింటే బాగా ఉండనిపించింది నాకైతే. సో టెంపుల్ లోపలంతా ఇలా ఉంది. ఇక్కడ కూడా లేదు, వీడియోస్ తీయకూడదు. ఓకే, దేవుళ్ళు ఎట్లా దేవుళ్ళని మెయిన్ దేవుళ్ళని చూపించలేము. అండ్ వ్యూ అయితే చూపిస్తున్నాను, ఎంత బాగుందో మీరు చూస్తారని చెప్పేసి నాతో పాటి. సో ఎలా అనిపించింది మీకు? ఇక్కడ నంది నోట్లో నుంచి నీళ్లు దూకుతూ ఉంటాయంట. నేను మీకు అది కూడా చూపిస్తాను. మొత్తం చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా మేము దిగేసి కింద అలా వెళ్తూ ఉన్నప్పుడు మాకు చాలా కనిపించాయి అన్నమాట ఇవి. సరే ఒకసారి వెళ్దామని చెప్పేసి ఒక షాప్లోకి అయితే వెళ్ళాము. అండ్ ఇలా ఇక్కడ అన్నీ ఇలా ఉన్నాయి మూలికలు. సో ఫ్రెష్ వైన్ ఇక్కడ దొరుకుతుంది, హోమ్ మేడ్ చాక్లెట్స్ అండ్ రకరకాల పికెల్స్, రకరకాల మురబ్బా, రకరకాల చాయ్లు, కాఫీలు, కాఫీ పౌడర్స్ అన్నీ ఎన్ని ఉన్నాయి చూడండి. సో కాజు, బాదం, చెర్రీస్, టూటీ ఫ్రూటీ, జామ్స్, రకరకాల ఫ్లేవర్స్లో వైన్స్, రకరకాల చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్వి, బర్ఫీ టైప్లో చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. సో చాలా బాగా అనిపించింది. అండ్ హోమ్ మేడ్ చాక్లెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. మన ఛానల్లోనే చాక్లెట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఆ వీడియోని. And rose water, sandalwood powders, creams, coffee creams, scrubbers, walnuts, చెక్క, లవంగాలు, ఆల్మోస్ట్ హోల్ స్పైసెస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను మనకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి కదా మార్కెట్లో, సిటీ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. సో ఏం కావాలన్నా తీసుకోవచ్చు. సో ఓకే అని చెప్పి కొంచెం రీజనబుల్గా అనిపించింది. సో కొంచెం షాపింగ్ అయితే చేశాను. నేనేం తీసుకున్నానో కూడా నేను మీకు చూపిస్తాను. పెద్దగా షాపింగ్ ఏం చేయలేదండి, జస్ట్ లైట్గా ఒకటి ఒకటి అట్లా తీసుకున్నాను అంతే. ఇవి కాజు 600 అంటండి కేజీ. అండ్ కొంచెం బెస్ట్ క్వాలిటీవి 800 అంట. సో నేను చూడండి ఒక హాఫ్ కిలో టీ పొడి, కాఫీ పొడి, అల్లం మురబ్బా, కాజు, బాదం అండ్ ఏదో ఒక షర్బత్ టైప్ది మా వారు తీసుకున్నారు, అది పెట్టేసిన్నాను, ఇక్కడ చూపించలేదు. అండ్ చెర్రీస్, పిల్లలకి ఏవో నార్మల్ బాదాం చాక్లెట్స్ అండి, జస్ట్ అవి ఒక బాక్స్ జమ్స్ తీసుకున్నారు, చిన్న బాక్స్ అంతే. నేను చేస్తాను కదా అని తీసుకోలేదు అంతే. అండ్ ఇవి మూలికలతో స్క్రబ్బర్స్ అండి, బాడీ స్క్రబ్బర్స్, ఇవి చాలా బాగుంటాయి. జస్ట్ ఒక 3 తీసుకున్నాను అంతే, ఎందుకు ఊరికే అని చెప్పేసి.
అండ్ ఇది ఉసిరికాయతో కూడా ఇలా మురబ్బా టైప్లో చేశారు కింద. ఇవి అల్లంవి మా వారు తీసుకున్నారు, ఆయనకు కావాలి అని చెప్పేసి. సో ఇవే, ఇంకా పెద్ద షాపింగ్ అయితే ఏం చేయలేదు, అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉండేటివే కదా అని చెప్పేసి ఇంకా వేరే ఏం చేయలేదు, ఇంత మట్టుకే చేశాను. అండ్ హోమ్ మేడ్ చాక్లెట్స్ ఇవి కాంపౌండ్వి తీసుకున్నాను, అవి కూడా చూపించలేదు అంతే. Dark chocolate, white chocolate compounds నేను మీకు నా వీడియోస్లో వాటితో నేను మీకు రెసిపీస్ చేసి చూపిస్తాను, మంచి రెసిపీస్ని. అంతే ఫ్రెండ్స్, నా షాపింగ్ ఎక్కువైతే ఏం చేయలేదు. లంచ్ కోసం అని చెప్పేసి ఇక్కడే పిల్లలు ఆకలి అంటుంటే అక్కడే పక్కన ఒకటి ఉందని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, వాళ్ళు రెడీమేడ్గా హనీ చేస్తారు కదా, సో అవి ఇవి ఆ ట్రేస్ ఇవి. అండ్ వీళ్ళు కూడా కాఫీ గింజల్ని ఇలా ఎండపెట్టేశారు. సో దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఎండిన తర్వాత వీటి పొట్టును తీసి అవి మళ్ళీ ఎండపెట్టి పౌడర్ చేస్తారు. సో ఇలా ఉందన్నమాట కంప్లీట్గా వ్యూ అయితే. ఇలా పెద్ద గార్డెన్ బాగా అనిపించింది. అండ్ ఫుడ్ అయితే అస్సలు బాగోలేదండి, చప్పగా ఉన్నింది. వాళ్ళు ఎలా తింటారో తెలియదు కానీ నా వల్ల అవ్వలేదు అసలు, చాలా చప్పగా ఉన్నింది. అండ్ ఇలా చూసేసుకొని మేము ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మీరు ఇక్కడ ఇలా రావాలని ప్లాన్ చేసుకుంటే మాత్రం నిజంగా పచ్చళ్ళు మీరు ప్యాక్ చేసుకొని రావటం చాలా బెస్ట్ అండి. అస్సలు తినలేరు, అంటే కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే అస్సలు తినలేరు, లేదు నార్మల్గా తినే వాళ్ళైతే ఓకే అడ్జస్ట్ చేసుకుంటారు అనిపించింది నాకు. సో రిటర్న్ అయిపోయాము. అండ్ ఇక్కడ నుంచి మేము వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. అబ్బే వాటర్ ఫాల్స్ అండి అవి. సో ఇవి కూడా one of the best water fall అనే చెప్పాలి. సో మేము చూసిన బెస్ట్ ప్లేసెస్ అన్నీ నేను మీకు వీడియోలో అన్నీ పెట్టానండి. సో మ్యాక్సిమం మీరు మేము 2 డేస్ కూడా సరిగ్గానే ప్లాన్ చేసుకోలేదు, మాకు జర్నీలోనే అయిపోయింది. సో మీరు ఇంకొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఇంకా కొన్ని ప్లేసెస్ మీరు కవర్ చేయగలరు. చూడండి, ఇక్కడ నుంచి కొద్ది దూరం నడవాలి. సో నడుస్తూ ఉన్నాము మేము. సో మేము నడుస్తూ ఉండగానే ఆ వాటర్ ఫాల్స్, ఆ వాటర్ సౌండ్ ఎంత బాగా అనిపించింది తెలుసా. సో ఇలా చక్కగా వెళ్తూ ఉన్నామన్నమాట అందరము. ఫాల్స్ మీకు చూపిస్తాను. మేము పోయినప్పటికీ కొంచెం తక్కువే ఉండింది ఫాల్ అనేది, బట్ హెవీగా చాలా ఇంకా బాగా ఉండిందండి. మా వారు ఇంతకుముందు వెళ్ళినప్పుడు పిక్స్ నాకు పెట్టినారు కదా, సో ఆ పిక్స్లో చూశాను నేను, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు కొంచెం తక్కువే ఉన్నాయి, బట్ హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చూడండి ఫాల్స్ ఎంత బాగా ఉన్నాయో, పైన నుంచి దూకుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయా? పైన కొద్దిగానే కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగా అనిపించింది. మీరు ఒక 3 డేస్ అట్లా ప్లాన్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఇంకొన్ని కవర్ చేయగలరు.
మేమైతే ఇన్ని కవర్ చేయగలిగాము. జర్నీలోనే ఆల్మోస్ట్ టైం అయితే సరిపోయింది మాకు. అండ్ దీనికి పక్కలోనే మీరు ఈ ఫాల్స్కి ఎంటర్ అయ్యే దగ్గరే రాజా స్టోమ్ అనేసి అది కూడా ఉందండి. సో మీరు దాన్ని కూడా విజిట్ చేయొచ్చు. మేమైతే వెళ్ళలేదు, ఓకే టైం అయిపోతుంది, మళ్ళీ నైట్ జర్నీ, మళ్ళీ స్టే చేయాల్సి వస్తుందని చెప్పేసి మేము వెళ్ళిపోయాము. సో మీరు దాన్ని కూడా ఖచ్చితంగా చూడండి. అండ్ దారిలో ఇంకొక హోటల్ దగ్గర ఆపాము, పార్క్ ఇన్ రెస్టారెంట్. సో చక్కగా ఫుడ్ ఎంజాయ్ చేసి ఆల్మోస్ట్ లేట్ నైట్ అయిపోయింది కదా, ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మిడ్ నైట్ అయిపోతుంది, అందుకని చెప్పేసి తినేసి బయలుదేరేసాము. చాలా బాగా అనిపించింది. మేము స్టే చేసిన, మేము వెళ్ళిన ప్రతి ఒక్కటి బాగా అనిపించింది. అందుకే మీకు దాన్ని మీకు చూపిస్తున్నాను, దారిలో మీకు యూజ్ అవుతుంది అది అని చెప్పేసి. చూడండి, బాగుంది కదా రెస్టారెంట్. సో మేము తీసుకున్న కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ అండ్ మా వారు ముందు వెళ్ళినప్పుడు తీసుకున్న కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ని లాస్ట్లో వీలైతే యాడ్ చేస్తాను. ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేశారు నాతో పాటే అని నేను అనుకుంటున్నాను. సో మీ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్. అండ్ ఇంకొక వ్లాగ్ కూడా షేర్ చేస్తున్నాను, ఇంకొక 2 ప్లేసెస్ని కూడా నేను మీకు చూపించబోతున్నాను. సో ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Bye friends, see you in the next video. అంతవరకు సేఫ్గా, హెల్తీగా, హ్యాపీగా ఉండండి.